నమస్కారం. Coconut oil ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అనేది మనము ఈరోజు చెప్పుకుంటున్నాము. దీనికి బేసు అంటే నా వ్యక్తిగత అనుభవమే కాకుండా ఈ యొక్క బుక్ కూడా ఉంది, the coconut oil miracle అనమాట. యాక్చువల్గా ఇది నా దగ్గర 5-6 ఏళ్ళుగా PDF book ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళు ఈ 300 పేజీలని ఇట్లా ప్రింట్ తీయించారు. ఇది Coconut oil ఎంత అద్భుతమైన ఆయిలో మనకి ఈ బుక్లో తెలియజేస్తున్నారు అనమాట. ఈ ఆథరు బ్రూస్ ఫైస్ అనే ఆయన 1999లో రాస్తే అప్పుడే పెంగ్విన్ పబ్లికేషన్స్ అని మనకి వరల్డ్ ఫేమస్ పెంగ్విన్ వాళ్ళు దీన్ని పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఈ బుక్కు దీంట్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి జస్ట్ ఒక ఐడియా చెప్పుకుంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటర్నెట్లో కొనుక్కోవచ్చు, ఫ్రీ డౌన్లోడ్స్ దొరికిన వాళ్ళు చేసుకోవచ్చు అట్లా అనమాట. అయితే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చాడు. ఈ బ్రూస్ ఫైస్ గారు ఇంట్రడక్షను అంటే అసలు మానవ జాతికి కొబ్బరి నూనె ఎప్పుడు అలవాటైంది, అసలు కొబ్బరిని వాడడం ఎలా, తర్వాత నూనె తీసి వాడడం ఎలా అనేది ఎక్కడే అనేది ఇంట్రడక్షన్లో చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత సెకండ్ పార్ట్కి వచ్చేసరికి అంటే chapter 1 the truth about coconut oil. అంటే ఈ ట్రూత్ అబౌట్ Coconut oil అనే దాంట్లో కోకోనట్ ఆయిల్కి సంబంధించిన కొన్ని ప్రత్యేక లక్షణాలు, అంటే Coconut oil mother milk లాంటిది ఎట్లా ఉంటుంది, ఇందులో లారిక్ యాసిడ్ కానీ క్యాప్రిక్ యాసిడ్ ఇట్లాంటి యాసిడ్స్ ఇట్లాంటివన్నీ వాటి గురించి చెప్పుకుంటూ వచ్చారనమాట. ప్రత్యేకతలు Coconut oil అంటే అందులో ఏముంటుంది అనేది. అయితే సెకండ్ చాప్టర్కి వచ్చేసరికి అండర్స్టాండింగ్ ఫ్యాట్స్ అని ఒక చాప్టర్ పెట్టారు. అంటే ఇందులో ఫ్యాట్స్ మనకి ఈ ఫ్యాట్ మంచిది కాదు, ఆ ఫ్యాట్ మంచిది కాదు ఇట్లా అంటారు కదా. ఇప్పుడు Coconut oil అనేది మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ కింద వస్తుంది అనమాట, MCT oil అంటాం. యాక్చువల్గా Coconut oil అంటే ఇట్లా ఉండాలండి. అంటే నూనె అనేది నూనె లాగానే ఉండాలన్నమాట. అంటే కొబ్బరి నూనె అనేది ఈ మధ్యన మన తెలుగు దేశాల్లో పాలలాగానో కళ్ళు లాగానో గంజి లాగానో ఉందన్నమాట. కలో గంజో తాగితే కొబ్బరి నూనెను కూడా సరిపోదండి. మామూలుగా కూడా కలో గంజో తాగి బతికేయచ్చు అంటారు కదా, కానీ కొబ్బరి నూనె కలో గంజి లాగా ఉంటే సరిపోదు. సెడిమెంట్స్ ఉండకూడదు, ప్యూర్ ఆయిల్ ఉండాలన్నమాట. సో మళ్ళీ ఒకసారి చూడండి, ఇట్లా ఉండేది సెలెక్ట్ చేసుకోండి.
అయితే ఈ సెకండ్ చాప్టరు అండర్స్టాండింగ్ ఫ్యాక్ట్స్లో మనకి ట్రైగ్లిజరైడ్స్ అంటే ఏంది, ఎంసీటీ ఆయిల్ ఎందుకు వాడాలి, లాంగ్ చైన్ ఫ్యాట్స్ అంటే ఏంది, షార్ట్ చైన్ ఫ్యాట్స్ అంటే ఏంది, పాలీ అన్సాచురేటెడ్ ప్యూఫా అంటే ఏంది, మోనో అన్సాచురేటెడ్ అంటే ఏంది, ఇట్లాంటి కేటగిరీ అంతా సెకండ్ దాంట్లో ఇచ్చారు. అది థర్డ్ చాప్టర్కి వచ్చేసరికి new weapon against heart disease. ఇది చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అనమాట. గుండె జబ్బులు ఆయిల్ తీసుకుంటే గుండె జబ్బులు వస్తాయి అనేది డాక్టర్లు మనకి చెప్తారు కదా, ఆయిల్ తగ్గించండి అనేది. ఇదే కదా ప్రపంచమంతటా ఇది పెద్ద ప్రచారం అనమాట. ఆయిల్ తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, గుండె జబ్బులు వస్తాయని. అయితే ఈ బుక్కు 1999లో రాసినప్పుడే కొబ్బరి నూనె హార్ట్ డిసీజ్ని పెంచకపోగా ఎలా తగ్గిస్తుంది అనేది దీంట్లో చాలా డీటెయిల్డ్గా సైంటిఫిక్గా ఇవ్వడం జరిగిందనమాట. అంటే గుండె జబ్బుల్ని కొబ్బరి నూనె ఎలా నయం చేస్తుంది అనేది ఇందులో రకరకాల జబ్బుల గురించి విశ్లేషణ ఉంది. ఆ తర్వాత ఫోర్త్ చాప్టర్కి వచ్చేసరికి నేచర్స్ మార్వెలస్ జర్మ్ ఫైటర్, అంటే మనకి సాధారణంగా వచ్చే వైరల్ డిసీజెస్ని బాగా డిస్క్రైబ్ చేశారు. జర్మ్ ఫైటర్ అంటే మనకి శరీరంలో వైరస్ ఉంటుంది, చుట్టూ ప్రపంచమంతటా వైరస్ ఉంటుంది. మనము మన లోపల వైరస్తోని మనము ఫైట్ చేస్తుంటాము, బయట వైరస్తో ఫైట్ చేస్తుంటాము. ఈ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు రకరకాలుగా వైరల్ డిసీజెస్ వస్తాయి. అయితే రోజు కొంచెం కొబ్బరి నూనె వాడితే, అంటే డైట్తో సంబంధం లేకుండా కొబ్బరి నూనె వాడితే ఈ వైరల్ డిసీజెస్ నుంచి మనకి ప్రొటెక్షన్ ఎట్లా వస్తుంది, శరీరంలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా ఎట్లా చనిపోతుంది, గుడ్ బ్యాక్టీరియా ఎట్లా వస్తుంది అనేది అని డీటెయిల్డ్గా ఈ ఫోర్త్ చాప్టర్లో నేచర్స్ మార్వెలస్ జర్మ్ ఫైటర్ అని రాశాడు అనమాట. మార్వెలస్ అంటే ఇది కూడా అద్భుతమైన జర్మ్ ఫైటర్. అట్లా చాప్టర్ 5 ఇంకా special chapter, eat fat lose weight. మామూలుగా మనము ఫ్యాట్ ఎక్కువ తీసుకుంటే ఫ్యాట్ అవుతాము, అంటే ఫ్యాట్ అనేది నూనె తీసుకుంటే లావెక్కుతాం అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న గైడ్ లైన్స్ కదా. అయితే ఈట్ ఫ్యాట్ లాస్ వెయిట్ అనేది ఈ బుక్లో రాశారనమాట. అంటే మనం ఫ్యాట్ తీసుకున్నప్పుడు ముఖ్యంగా కొబ్బరి నూనె, అంటే అడ్డమైన ఫ్యాట్లు కాదు, ఈ కొబ్బరి నూనె non sedimentary cold press oil అనమాట. ఈవెన్ వర్జిన్ కోకోనట్ ఆయిల్తో కూడా మీరు బరువు తగ్గకపోవచ్చు. సో ఈ eat fat lose weight fifth chapter చదువుకుంటే కొబ్బరి నూనె అంటే డైట్తో సంబంధం లేకుండా ఫ్యాట్ కంట్రోల్ అంటే బరువు ఎలా తగ్గుతారు, లాస్ వెయిట్ అనేది ఎలా జరుగుతుంది అనేది రాయడం జరిగింది. తర్వాత సిక్స్త్ చాప్టర్కి వచ్చేసరికి బ్యూటిఫుల్ స్కిన్ అండ్ హెయిర్ అనమాట. అంటే కొబ్బరి నూనె వాడితే బ్యూటిఫుల్ స్కిన్ అండ్ హెయిర్ ఎలా వస్తుంది అనేది 6th chapter. నన్ను మీ స్కిన్ అట్లా తెల్లగా మెరిసిపోతుంది ఎందుకు, జుట్టు కూడా బాగానే ఉంది ఈ వయసులో, అంటే నా వయసుతో పోల్చుకున్నప్పుడు నా స్కిన్ కానీ నా జుట్టు కానీ బాగుండడము మీరు గమనించి అప్పుడప్పుడు అడుగుతుంటారు కదా. బ్యూటిఫుల్ స్కిన్ అండ్ హెయిర్ అనేది కొబ్బరి నూనెతో ఎలా వస్తుంది అంటే ఇవన్నీ డైట్తో సంబంధం లేకుండానే అనమాట. సో ఇది ఒక ప్రత్యేకంగా ఒక చాప్టర్ అనమాట, అందం గురించి కొబ్బరి నూనె రాశారు. తర్వాత 7th చాప్టర్కి వచ్చేసరికి coconut oil as food and as medicine. అయితే కొబ్బరి నూనె ఫుడ్ మరియు మెడిసిన్ అనమాట. అంటే మెడిసినల్ వాల్యూస్ ఏమేమి ఉంటాయి కొబ్బరి నూనెలో, అది మెడిసిన్ లాగా ఎలా పనిచేస్తుంది అనేది సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, జబ్బుల్ని ఎలా తగ్గిస్తుంది అనేది రోజువారీ వాడకంలో, అంటే డైట్ keto diet కాకుండానే అని వాళ్ళ ఉద్దేశం అనమాట. రోజువారీ వాడకంలో కొబ్బరి నూనెని భాగం చేసుకుంటే కూడా అదొక మెడిసిన్ లాగా జబ్బులు ఎలా తగ్గుతాయి అనేది ఈ బుక్లో రాయడం జరిగింది. తర్వాత 7th chapter medicine అయిపోయిన తర్వాత 8th చాప్టర్కి వచ్చేసరికి eat your way to better health. అంటే రోజు కొద్దిగా కొబ్బరి నూనె వాడుకుంటే హెల్త్ ఎట్లా ఇంప్రూవ్మెంట్ ఉంది అనేది ఒక ప్రత్యేకమైన ఒక చాప్టర్, 8th chapter పెట్టారనమాట. అంటే eat your way to better health అంటే కోకోనట్ ఆయిల్ని రోజువారీ వాడకంలో అంటే వంటల్లో వాడుకోవచ్చు లేదా ఇతరత్ర వాడుకోవచ్చు, ఏ రకంగానూ వాడినా కూడా అది పని చేస్తూనే ఉంటుంది అనమాట. ఒక అడ్వర్టైజ్మెంట్లో లాగా ఇది పని చేస్తుందా అంటే ఇది పని చేస్తుంది, డైట్ చేసినా చేయకపోయినా. తర్వాత చాప్టర్ 9కి వచ్చేసరికి recipes for nutrition and beauty. టైటిలే nutrition and beauty, అందం కోసం కొబ్బరి నూనె మరియు న్యూట్రిషన్ కోసం కొబ్బరి నూనె అనమాట. రెసిపీస్ ఉన్నాయి ఈ బుక్లో, సగం రెసిపీసే ఉన్నాయన్నమాట. అంటే వంటలు ఒక సబ్జెక్టు 150 పేజీలు ఉంటే మిగిలిన తర్వాత 100 పేజీలు దాదాపు రకరకాల వంటల గురించి ఉన్నాయన్నమాట. ఈ వంటలు వండుకోవడానికి కోసమనే మా వాళ్ళు పీడిఎఫ్ చూసి ల్యాప్టాప్ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ వంటలు చేయలేరు కాబట్టి రకరకాల వంటల్ని ఉన్నాయి. ఇందులో ఉదాహరణకి బ్రేక్ఫాస్ట్ హ్యాష్ బ్రౌన్స్ అన్నాడు. తర్వాత coconut milk smoothie, piña colada smoothie, fruit smoothie, అంటే ఇవి డైట్తో సంబంధం లేకుండా అనమాట. అట్లాగే fruit smoothie blend, yogurt smoothie, ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ కోసం అన్నమాట. ఇట్లా రకరకాలు Potato salad, 3 bean salad అంటే సలాడ్స్, ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఈ బుక్ మీకు ఇంటర్నెట్లో డౌన్లోడ్ అవుతుంది. సో ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ బుక్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దేనికంటే ఇది కాపీ రైట్స్ ఉంది, అంటే ఇది ఎడ్యుకేషన్ ఛానల్ కాబట్టి నేను ఇంకా దీన్ని మానిటైజ్ చేయలేదు కాబట్టి, ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి కాపీరైట్ వర్తించదని అనుకుంటున్నా. నేను మీకు దీని కాపీస్ ఇవ్వలేను, ఎందుకు అంటే కాపీరైట్ యాక్ట్ వస్తుంది. సో డైట్తో సంబంధం లేకుండా ఇలాంటి మంచి ఆయిల్ రోజువారీ వాడకంలో భాగం చేసుకున్నా కూడా మీకు చాలా తేడా వస్తుంది. అయితే ఆయిల్ మాత్రము ఇలాంటి ఆయిల్ మాత్రమే వాడుకోండి. రైట్, మళ్ళీ మరొక వీడియోలో మరిన్ని విషయాలు చెప్పుకుందాం. Thank you.